పూర్ణమార్కెట్ వద్ద వెలంపేటలో ఒక మంచి ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే రావడం జరిగిందండి. హాయ్ గాయ్స్, నా పేరు రాజు. ఈ property Dharani associate of channel ద్వారా అందించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ పూర్ణమార్కెట్ వద్ద వెలంపేటలో అయితే రావడం జరిగిందండి. ఇది ఫేసింగ్ చూసుకున్నట్లయితే నార్త్ ఫేసింగ్ అయితే వస్తుంది. థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఈ ఈ ప్రాపర్టీకి అయితే రావడం జరిగిందండి. ఇది ఓవరాల్గా టూ ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేయబడిన టూ ఫ్లోర్ బిల్డింగ్ అండి. మనకి కిందన వచ్చేసి గ్రో గోడౌన్ అయితే వస్తుంది, పైన వచ్చేసి హౌస్ అయితే వస్తుందండి. ఇది ఒక చాలా మంచి ప్రైమరీ అండి. ఇక్కడ మనకి మార్కెట్ రే మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై వేలు ఉంటుందండి. గవర్నమెంట్ రేట్ వచ్చేసి యాభై వేలు ఉంటుందండి. కానీ ఇది ఓన్లీ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్కి మనకు రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదంటే కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching.